ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నా పేరు కొమ్మూరు వెంకటేశ్వర్లు. నెల్లూరు టౌన్, కానీ రాయి వీధిలో కలెక్టర్ ఆఫీస్కు 10 అడుగుల దూరంలో నాది 7 ఎకరాల స్థలాన్ని కబ్జా చేశారు. దొంగ రేట్లు, దొంగ డాక్యుమెంట్లు, దొంగ ఫోటోలు పెట్టి కబ్జా చేశారు. అదే వాల్యూ 70 లక్షల ఆస్తిని. దానికి చేసింది ఎవరంటే నారాయణ మంత్రి మనుషులు, నారాయణ మంత్రి మనుషులు. కాబట్టి ఈ అధికారి కాడికి పోయినా నాకు న్యాయం చెప్పడం లేదు. ఎస్పీ కాడికి పోయినా, డిఎస్పీ, డిఎస్పీ కాడికి పోయినా, ఎస్పీ కాడికి చెప్తున్నా, ఎస్పీ, డిఎస్పీ, సిఈ, ఎంఆర్ఓ అందరి దగ్గర పోయినా న్యాయం చెప్పడం లేదు. కాబట్టి వాళ్ళని చూసి అందరు భయపడతారు. ఇదైనా అధికార పార్టీ న్యాయం అంటే, కాబట్టి మీరు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఒకరు మాకు న్యాయం చేయాలి. మిగతా ఏ అధికారులు మాకు అవసరం లేదు, వాళ్ళని మేము నమ్ము. ఇది చేసింది ఎవరంటే కందికట్టు మల్లికార్జున అనేవాడు, ఆచార్య వీధి, గణేష్ ప్రెస్, మారుతి ప్రసాద్ అడ్రస్. ఇంకొకరు అంటే పత్తి రవిచంద్ర, కోయంబత్తూర్, తిరుపతి ఇంద్రలక్ష్మి, పిడు లాయరు. ఈ నలుగురు కలిసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని అడగమంటే ఏ ఒక్కరు పట్టించుకుని దిక్కు లేరు. ఎవరు చెప్పుకోవాలా? సుప్రీంకోర్టు పెట్టారు అర్జీ, చంద్రబాబు నాయుడు అర్జీ పెట్టారు, మానవ హక్కుల కమిషన్ అర్జీ పెట్టాడు, సిబిఐ పెట్టాను. వాళ్ళ నలుగురు లెటర్లు పంపించారు. ఆ లెటర్లు కూడా సమాధానం చెప్పలే కింద అధికారులు. వీళ్ళకి ఇంత అహంకారం ఎక్కువ వచ్చింది, మా మాటకి సమాధానం లేదు. పై నుంచి పెద్ద పెద్ద అధికారులు పంపించారు, లెక్క చేయలేదు. అంటే వాళ్ళు ఏం చూసుకొని నాకు అర్థం కాలేదు. ఏ మంత్రి అంత గొప్పడా, ఎవరికంటే గొప్ప? కాబట్టి మేము ఒప్పుకోము. ఏమైనా ఎవరైనా సరే మంత్రులు బంధువులు కానీ బయట కానీ బయటికి లా మేము చెప్తున్నా వెళ్తున్నా. మామూలుగా చెప్పాలా, వాడి అనుజులే కావచ్చు, సొంతలు కావచ్చు, ఎవరైనా కానీ మాకు న్యాయం చేయాలి. మాకు అది ఒకటి మాకు కావచ్చు.
మాట్లాడాలి.
అన్ని చెప్పినాం. ఆయన నాకు బిడ్డ కాదు, అన్ని తెలుసు. 10 ఏళ్ల నుంచి చేస్తున్నారు. వాళ్ళ మనుషులు 10 సంవత్సరాల నుంచి ఈ కబ్జా చేస్తున్నారు. ఎందుకు చేయమను? దమ్ముంటే మగోడైతే ఛాలెంజ్ చూస్తున్నా కుంటోండి. నేను చచ్చిన బతిన వాదిన చేయమను. ఆయన గొప్పలు చెప్పుకుంటాడు, నా ఇంత పొడుగు ఇంత అని. ఆయన మాకు అనవసరం. ఈ సమస్యను పరిచయం చేయమను. తప్పు చేస్తే నేను ఊరిసిట్టి సిద్ధం, కానీ దమ్ముంటే చేయమను. అది ఒక్కటే మాట. నువ్వు ఏ శిక్ష అవుతావు నాకే. కంప్లైంట్ ఇచ్చాను వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో, కలెక్టర్ అర్జీ ఇచ్చాను. సూచన పిలిచి వెళ్ళిపోయారు. అదేనా మీ గవర్నమెంట్ న్యాయం? ఇదేనా మీకు? ఇచ్చాను అర్జీ, ఆన్లైన్ కూడా పెట్టారు, అన్ని అయిపోయింది. కాబట్టి వన్ టౌన్ సిఐ పోలీసు అది కంప్లీట్ అయిపోతే కొట్టడానికి పైకి వచ్చారు. నన్ను కొత్తరా చేయ అంత ఇది దమ్ముందా? ఒకవేళ చేసి కావచ్చు నా.